హలో అండి అందరికీ. నేనైతే పండక్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. చూడండి, ఈ పందిరికి కాసిన ఈ బీరకాయలు ఎంతో ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఆర్గానిక్ బీరకాయలు, ఏ మందులు ఏమీ లేకుండా పండించినవి. నేనైతే పోయినసారి ఆషాఢ మాసానికి వచ్చినప్పుడు అప్పుడు కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కదా, అప్పుడు ఈ విత్తనాలు అనేవి పెట్టాను. చూడండి, మళ్ళీ దసరా పండక్కి మా అమ్మగారి ఇంటికి వచ్చేసరికి బీరకాయలు ఎలా కాసాయో, ఎంత మంచిగా ఆరోగ్యంగా ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా చాలా ఉన్నాయండో ఈ పందిరికి బీరకాయలు. మళ్ళీ ఒక రెండు రోజులు ఆగి కోసుకుంటాము. ఒక దగ్గర దగ్గర మూడు కేజీల వరకు దొరికాయి. మూడు కేజీలు మూడు కేజీల పైనే ఉంటాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో.
అందాలలో మహోదయం.